सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. మనువు మనందరికీ శత్రువు అన్నట్లుగా నేటి సమాజం చూస్తూ ఉంటుంది. నేటి సమాజము అనంటే పూర్తి సమాజం కాదు, పూర్తి ప్రజలు కూడా కాదు. వక్రీకరణల్ని ఎక్కువగా విశ్వసించేటటువంటి వర్గం మాత్రమే. వాస్తవం ఏమిటి అని తెలుసుకోలేనటువంటి వర్గం కూడాను, వాస్తవం ఏమిటి అని తెలుసుకోని వర్గం కూడా అని మనం చెప్పవచ్చు. నిజానికి మనుస్మృతిలో ఉన్నటువంటి న్యాయ సూత్రాలు, ధర్మసూత్రాలు ఏవైతే ఉన్నాయో వేల సంవత్సరాలకు పూర్వమే నాటి సమాజం ఇంత ఆధునికంగా ఆలోచించిందా, నాటి శాసనకర్తలు ఇంత ఆధునికంగా ఆలోచించారా, ఇంత సమదృష్టితో ఆలోచించారా అని మనం ఆశ్చర్యపోక తప్పదు. మనువు చెప్పినటువంటి పంచసూత్రాలు మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అది ముఖ్యంగా స్త్రీల గురించి. స్త్రీలకు సమానత్వం ఇవ్వాలి, అలాగే స్త్రీలకు సమాన హోదా, స్త్రీ హక్కులు, స్త్రీకి స్వేచ్ఛ అని ఇన్ని మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం చూసారా. కానీ నాటి రోజుల్లో స్త్రీలకు సంబంధించి మనువు గారు చెప్పినటువంటి పంచసూత్రాలు వినండి, తప్పక మీ అభిప్రాయాలు చెప్పండి. శోచంతి జామయో యత్ర వినశ్యత్యాశు తత్కులం నశోచంతి తు యత్రైతా వర్ధతే తద్ధి సర్వదా అని మనువు గారు చెబుతూ ఉన్నారు. స్త్రీలు దుఃఖిస్తే అంటే స్త్రీలు బాధపడితే వారు బాధపడడానికి కారణమైనటువంటి వారి వంశం అంతా కూడా నశించిపోతుంది. స్త్రీలు దుఃఖించడానికి కారణమైనటువంటి వ్యక్తి మాత్రమే కాదు, ఆ వంశం అంతా కూడా నాశనం అయిపోతుంది. అదేవిధంగా స్త్రీలు సంతోషంగా ఉంటే, స్త్రీలు సంతోషిస్తే ఆ ఇల్లు కళకళలాడిపోతూ ఉంటుంది. స్త్రీలకు సంతోషాన్ని కలిగించినటువంటి వారి వంశం కూడా వర్ధిల్లుతుంది. ఇందులో భాగంగానే మనం సువాసిని పూజ అనేటటువంటి సాంప్రదాయాన్ని తెచ్చుకున్నాం. స్త్రీని పూజించి స్త్రీని సంతోషపెట్టి స్త్రీ యొక్క ఆశీర్వచనాన్ని మనం తీసుకోవడం వల్ల మన వంశం వృద్ధి చెందుతుంది అని మనకు అర్థమవుతూ ఉన్నది. అందువల్లనే మనం ఈ యొక్క సువాసిని పూజ చేసుకుంటూ ఉన్నాం. మనందరికీ తెలుసు ద్రౌపది కథ. ద్రౌపదీదేవి యొక్క దుఃఖానికి కారణమైనటువంటి వారి వంశం ఏమైందండి? సర్వనాశనమైపోయింది. సాధారణంగా నాశనం అవ్వలేదు, సర్వనాశనము అయిపోయింది. అందువల్ల మనం స్త్రీకి ఎప్పుడూ కూడా దుఃఖాన్ని కలిగించకూడదు అని మనుస్మృతి చెబుతూ ఉన్నది. ఇక రెండవ సూత్రం, సంతుష్టో భార్యయా భర్త భర్త్రా భార్యా తథైవ చ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వై ధ్రువం. ఏ వంశంలో అయితే, ఏ ఇంటిలో అయితే భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటారు. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా పరస్పరం ఒకరినొకరు సంతుష్టుల్ని చేసుకుంటారో, పరస్పరం ఒకరిని ఒకరు బాగా చూసుకుంటారో, సంతోష పెట్టుకుంటూ ఉంటారో ఆ వంశం, ఆ ఇల్లు ఎల్లప్పుడూ కూడా నిత్య కళ్యాణము, పచ్చతోరణము అన్నట్లుగా ఉంటుంది అని మనువు గారు చెబుతూ ఉన్నారు. కేవలం భార్య భర్త బాగోగులను చూడడం మాత్రమే ధర్మము, అంతేకాని భార్య యొక్క సుఖము, భార్య యొక్క సంతోషము భర్తకు సంబంధం లేదు అని చెప్పేటటువంటి రాతి యుగం నాటి సాంప్రదాయం కాదు సనాతన సాంప్రదాయం. రాతి యుగం నాటి మతం కాదు సనాతన ధర్మం. ఎల్లప్పుడూ కూడా భార్యాభర్తలిద్దరూ ఒకరే, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకటే, ఇద్దరూ ఒకరినొకరు సంతుష్టుల్ని చేసుకోవాలి, ఒకరికి ఒకరు అన్నట్లుగా జీవించాలి అని మనుస్మృతి చెబుతూ ఉన్నది. ఇక మూడవ సూత్రం, ప్రజనార్థం మహాభాగా పూజార్హా గృహదీప్తయః స్త్రియశ్రేయశ్చ గేహేషు న విశేషోస్తి కశ్చన. సంతతికి మూల కారణమైనటువంటి స్త్రీలను మిక్కిలి గౌరవించాలి. మిక్కిలి అని అంటే మ్యాక్సిమం, అత్యధికంగా గౌరవించాలి. ఎంత గౌరవించగలమో అంత గౌరవించాలి. ఇదేమిటండి స్త్రీలను కేవలం సంతతి ఇచ్చేటటువంటి యంత్రాల్లాగా చూస్తూ ఉన్నారా అని అంటే అది కాదు విషయం. మొత్తం భూమి మీద స్త్రీకి మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క ప్రత్యేక లక్షణాన్ని మనం గుర్తించి తీరాలి అని చెబుతూ ఉన్నారు. ఏదో సామాన్యంగా మనకి జరిగిపోతోంది కదా అని చెప్పేసి దాన్ని మనం తక్కువ చేసి చూడకూడదు. కేవలం భూమి మీద స్త్రీ మాత్రమే సంతతిని వృద్ధి చెందడానికి కారణమవుతుంది. అంత ప్రత్యేక లక్షణం ఉన్నటువంటి ఒక మణి స్త్రీ. అందువల్ల ఆ యొక్క స్త్రీని మనం ఎంతో గొప్పగా గౌరవించాలి అని మనువు గారు చెబుతూ ఉన్నారు. సంపద లేని ఇల్లు ఏ విధంగా శోభాయమానంగా ఉండదో స్త్రీ లేని ఇల్లు కూడా అదే విధంగా కళకళలాడదు అని మనువు గారు చెప్పారు. కావున ఇంటిలో స్త్రీ ముఖ్యము, సంపద ముఖ్యం. సంపద ముఖ్యం అనుకుంటే అంత ముఖ్యం స్త్రీ కూడా. యథైవాత్మా తథా పుత్రః పుత్రేణ దుహితా సమా తస్యామాత్మని తిష్టంత్యాం కథమన్యో ధనం హరేత్. తానెంతో కొడుకు అంతే. తండ్రి గురించి చెబుతున్నారు. తండ్రికి తానెంతో తండ్రికి కొడుకు కూడా అంతే, కొడుకెంతో కూతురు కూడా అంతే అని చెబుతూ ఉన్నారు. కొడుకు కూతురు ఇద్దరూ కూడా సమానమే అని మనమంతా కూడా రాతి యుగం నాటిది, రాతి యుగం నాటిది అని మనం తిట్టుకుంటూ ఉంటాం చూసారా. ఆ మనుస్మృతే చెప్పింది, కొడుకు ఎక్కువ కూతురు తక్కువ కాదర్రా, కొడుకు ఎంతో కూతురు అంతే, అలా చూడండి అని మనువు గారు చెప్పారు. కొడుకులు లేని పక్షంలో తండ్రి ధనం కూతురికి కాక ఇంకెవరికి వెళుతుంది అని ఆస్తి హక్కును స్త్రీలకు మనువు గారు నాడే ఇచ్చారు. మాతుస్తు యౌతకం యత్ స్యాత్ కుమారీ భాగ ఏవ సహ దౌహిత్ర ఏవ చ హరేత్ అపుత్రస్యాఖిలం ధనం.
తల్లి చనిపోతే ఆమె స్త్రీధనం కూతుళ్ళకే వెళ్ళాలి, అంతేకాని కొడుకులకు చెందకూడదు. నేటికి కూడా మనుస్మృతిని మనం తిట్టుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఈ ఆచారం మనమంతా పాటిస్తూ ఉన్నాం. తల్లి యొక్క బంగారం కావచ్చు, తల్లికి అని ఉన్నటువంటిది ఏదైతే ధనం ఉంటుందో అదంతా కూడా కూతుళ్ళకే చెందాలి అని మనం నేటికీ పాటిస్తూనే ఉన్నాం. కాకపోతే బంగారం వరకు, జ్యువెలరీ వరకు మాత్రమే పాటిస్తున్నారు అని నేను అనుకుంటూ ఉన్నాను. అంతేకాదు, స్త్రీకి ఉన్నటువంటి ఆస్తి కూడా కూతుళ్ళకే వెళ్ళాలి, తల్లికి ఉన్నటువంటి ఆస్తులు కూతుళ్లకు చెందాలి, తండ్రివి మాత్రమే కొడుకులకు చెందుతాయి. కొడుకులు లేని పక్షంలో తండ్రి ఆస్తి కూడా కూతుళ్ళకే చెందుతుంది. కూతుళ్ళు లేని పక్షంలో తల్లి ఆస్తి సంగతి ఏమిటి అని అంటే కనుక అది ఎలాగో కొడుకులకే చెందాలి, లేకపోతే కొడుకుల యొక్క కుమార్తెలకు చెందుతుంది అని చెబుతూ ఉన్నారు. చాలా వేల సంవత్సరాలకు పూర్వమే యాస్కాచార్యుడు నిరుక్తంలో ఈ విధంగా అంటాడు: అవిశేషేణ పుత్రాణాం దాయో భవతి ధర్మతః మిథునానాం విసర్గాదౌ మనుస్వాయంభువోబ్రవీత్. ఇది చాలా గొప్ప మాట. పారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తిలో కుమారులకు కుమార్తెలకు కూడా సమాన హక్కు ఉండాలి అని సృష్టి ఆరంభంలోనే స్వయంభువ మనువు చెప్పాట. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పదనం. ఆస్తి అంతా కూడా కొడుకులకే వెళ్ళిపోవాలి, కూతుళ్లకు ఆస్తిలో హక్కు లేదు అని సనాతన ధర్మం ఎప్పుడూ చెప్పలేదు. ఇతర మతాల గ్రంథాలు చెబితే చెప్పి ఉండవచ్చు, మనకు అనవసరం. కాకపోతే సనాతన ధర్మంలో చాలా స్పష్టంగా సృష్ట్యాదిలోనే చెప్పబడింది అని మనకు యాస్కాచార్యుడు చెబుతూ ఉన్నాడు. నేడు మనం మనువు గారు చెప్పినటువంటి 5 సూత్రాలు, యాస్కాచార్యుడు చెప్పినటువంటి ఒక సూత్రాన్ని చెప్పుకున్నాము. తప్పక వీటిపై మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. స్వస్తి.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.